నున్నా ప్రాంతంలో యబ్బోకు ప్రార్థనా మందిరం తరపున ఇరవై ఐదు అనగా ఈరోజు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇవాళ రేపు మర్నాడు మూడు రోజులు కూడా సువార్త స్వస్థత మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా మేము ఆహ్వానం తెలుపుతా ఉన్నాం. ప్రార్థించండి, పాలు పొందండి. పగలు మందిరంలో పది గంటలకి ఆరాధన ప్రారంభించబడుతుంది. నైట్ గ్రౌండ్ గ్రౌండ్లో ఓపెన్ మీటింగు ఆరున్నర కల్లా ఈ మీటింగ్ ప్రారంభించబడిద్ది. పగలు నైట్ కూడా సేవకులు, అభిషేకం కలిగినటువంటి సేవకులు శ్రేష్టమైనటువంటి వర్తమానాలు మనకు అందిస్తారు. అలాగే సమస్యలను బట్టి వారు మన కోసం ప్రార్థన కూడా చేస్తారు. ప్రార్థించండి, పాలు పొందండి, దైవ దీవెనలు పొందండి. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొక తరు-, మరొక స-, తరుణం వందనాలు తెలియజేస్తా ఉన్నా. స్తోత్రం. పాటలు పాడుతూ ప్రభు నామాన్ని మహింపరు.